గురువర్యా గురువర్యా, మీ మాటే మా మనసులకిక వెలుగయ్యా.
తల్లిదండ్రులారా, మిత్రులారా, శ్రేయోభిలాషులారా, నేటి బాలలే రేపటి పౌరులు, భావి భారత నిర్మాతలు. అటువంటి భావి భారత నిర్మాతల బంగారు భవిష్యత్తుకి బంగారు బాటలు వేస్తూ మన ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం గ్రామ పంచాయతీకి ఒక మోడల్ స్కూల్ ఏర్పాటు చేయటం జరిగింది. అందులో భాగంగా మన గ్రామంలోని ప్రాథమిక పాఠశాలని మోడల్ ప్రైమరీ స్కూల్గా మార్చటం జరిగింది.
మీ దగ్గర మేము దిద్దిన ఓనమాలు మాకు మనుషులలో ఇచ్చాయొ కానమాలు.
ఏవండీ, ఇది విన్నారా?
ఏంటోయ్?
మన పక్కింటి సుబ్బారావు గారు వాళ్ళ అబ్బాయిని మన ఊరి మోడల్ ప్రైమరీ స్కూల్లో జాయిన్ చేశారట.
అవునా? అదేంటి, మోడల్ ప్రైమరీ స్కూల్ అంటే ఏంటి? అదేమైనా ప్రైవేట్ స్కూలా?
కాదండి, మన ప్రభుత్వం వారు మన ఊరిలో ఉన్న బడినే మోడల్ ప్రైమరీ స్కూల్గా తీర్చిదిద్దారు.
అలాగా? మోడల్ ప్రైమరీ స్కూల్ వల్ల లాభమేంటి?
అన్నీ లాభాలేనటండి. ఒకటవ తరగతి నుండి ఐదవ తరగతి వరకు ఇంగ్లీష్ మీడియంలో విద్యాబోధన. ఇంకా ప్రతి తరగతికి ఒక టీచర్ అందుబాటులో ఉంటారటండి. ప్రతి విద్యార్థిపై ప్రత్యేక శ్రద్ధ వహిస్తారు. అనుభవజ్ఞులైన ఉపాధ్యాయులతో బోధనటండి. డిజిటల్ క్లాస్ రూమ్స్ ద్వారా విద్యాబోధన, రంగురంగుల బొమ్మలతో విశాలమైన తరగతి గదులు. ప్రతి తరగతి గదిలో విద్యార్థులకు ఫర్నిచరు మరియు ఫ్యాన్స్ సౌకర్యం ఉంటుందటండి. ప్రతి శుక్రవారం గ్రంథాలయ పుస్తక పఠనం, ఇంకా ప్రతి శనివారం యోగా మరియు ఆటలు, నెలకోసారి వైద్య పరీక్షలు, iron, folic acid, albendazole tablets పంపిణీ, బాలబాలికలకి వేరువేరుగా పరిశుభ్రమైన టాయిలెట్ సౌకర్యము, మినరల్ వాటర్ సౌకర్యము, ప్రతిరోజు రుచికరమైన మధ్యాహ్న భోజనం కూడా పెడతారటండి.
మధ్యాహ్న భోజనమా? ఆ భోజనంలో ఏమేం పెడతారేంటి?
Iron, folic acid, vitamin B twelve కలిగిన ఫోర్టిఫైడ్ రైస్తో మరియు రకరకాల కూరగాయలతో రుచికరమైన పౌష్టికాహారం అందిస్తున్నారటండి. ఇంతేకాకుండా వారానికి ఐదు రోజులు కోడిగుడ్లు, చిక్కీలు, ఎముకల పుష్టికి రాగిజావ కూడా అందిస్తారటండి. ఇవే కాకుండా ఇంకా చాలా ఉన్నాయండోయ్.
ఇంకా ఉన్నాయా? ఏంటవి?
చెప్తున్నానండి. మూడు జతల uniform, shoes, socks, belt, bag, text books అన్నీ ఉచితంగానే ఇస్తారు.
మరి పోటీ పరీక్షల సంగతేంటి?
వాటికి కూడా ప్రత్యేక శిక్షణ ఇస్తారటండి.
అన్నట్టు మనకి ఇంకో లాభం కూడా ఉందండోయ్!
ఇంకో లాభమా? అదేంటి?
అదేనండి, తల్లికి వందనం పథకం ద్వారా ఇంట్లో ఎంతమంది చదువుకునే పిల్లలుంటే అంతమందికి ఒక్కొక్కరికి పదిహేను వేల రూపాయల చొప్పున ప్రభుత్వం అందిస్తోంది. ఇలాంటి ఎన్నెన్నో అద్భుతమైన సౌకర్యాలు మన మోడల్ ప్రైమరీ స్కూల్స్కి స్వంతమటండి.
అయితే ఇంకెందుకు ఆలస్యం? ఇప్పుడే మన పిల్లల్ని మన ఊరి మోడల్ ప్రైమరీ స్కూల్లో ఈ రోజే చేర్చుదాం. పద పద.
అలాగే వెళ్దాం పదండి.
గురువర్యా గురువర్యా, మీతోటే మా బతుకులకొక విలువయ్యా గురువర్యా.
తల్లిదండ్రులారా, మీ చిన్న ఆలోచన, ప్రభుత్వ తోడ్పాటు మీ ఆర్థిక భవితకు, మీ చిన్నారుల భవిష్యత్తుకు బంగారు బాటలు వేయగలదు. ఆలోచించండి. వెంటనే మీ పిల్లలను మన ఊరి మోడల్ ప్రైమరీ స్కూల్లో చేర్పించండి.
ఈ విద్యా సంవత్సరానికి అనగా రెండు వేల ఇరవై ఐదు ఇరవై ఆరు సంవత్సరానికి గాను అడ్మిషన్లు జరుగుచున్నవి. అడ్మిషన్లకై పాఠశాల ప్రధానోపాధ్యాయుల వారిని సంప్రదించగలరు.
ఇట్లు ప్రధానోపాధ్యాయులు, ఉపాధ్యాయులు మరియు తల్లిదండ్రుల కమిటీ.